సింగరేణిలో రిటైర్డ్ కార్మికులు సర్వీస్ గ్రాట్యుటీ చెల్లింపుల కోసం నెలలు తరబడి ఎదురు చూడాల్సిన దుస్థితి నెలకొందని, క్వార్టర్ అప్పగింత సమయంలో కొర్రీలు పెడుతూ వెకేషన్ సర్టిఫికెట్ ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని గుర్తింపు సంఘం నాయకులు ఆరోపించారు. బుధవారం ఉదయం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషం మాట్లాడుతూ సింగరేణిలో దశాబ్దాల కాలంగా సేవ చేసి పదవి విరమణ పొందిన కార్మికులను, సీనియర్ సిటిజన్లను జీఎం కార్యాలయం చుట్టూ తిప్పుకోవడం అన్యాయమని మండిపడ్డారు. ఏనాడో కట్టిన D type, T2 type క్వార్టర్లలో కుటుంబ అవసరాల నిమిత్తం సొంత ఖర్చులతో సౌకర్యమైన నిర్మాణాలు చేసుకుని ఉన్నది ఉన్నట్లుగా కంపెనీకి అప్పగించి అబ్జెక్షన్ లేకుండా అవసరమైతే హామీ పత్రం రాసి ఇచ్చినప్పటికీ వెకేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆర్జీవన్ అధికారులు సత్సారం చేస్తుండడం సరైంది కాదని ఖండించారు. నెల రోజుల్లోగా కార్మికులకు గ్రాట్యుటీ చెల్లించాలని చట్టం ఉన్నప్పటికీ వెకేషన్తో సంబంధం లేకుండా గ్రాట్యుటీ చెల్లించాలని కోల్ ఇండియా ఆదేశాలు ఉన్నప్పటికీ యాజమాన్యం అధికారులు ఇవేవీ అమలు పరచకుండా రిటైర్డ్ కార్మికులను వేధింపులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. న్యాయంగా రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్ కోసం రిటైర్డ్ కార్మికులను నెలల తరబడి జీఎం ఆఫీసుల చుట్టూ తిప్పుకోవడం, సతాయించడం యాజమాన్యానికి, అధికారులకు మంచిది కాదని సూచించారు. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి త్వరితగతిన ఇలాంటి కేసులను సెటిల్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే కార్మికుడు మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన దగ్గర నుంచి డిపెండెంట్కు ఉద్యోగం ఇచ్చే నాటికి చాలా సమయం పడుతున్నదని, ఈ జాప్యాన్ని కూడా నివారించాలని కోరారు. మెడికల్ ఫిట్ అయినటువంటి డిపెండెంట్లను వెంటనే వీటీసీకి పంపించాలని, ట్రైనింగ్ పూర్తయిన వెంటనే పోస్టింగ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళనలు తప్పవని యాజమాన్యాన్ని హెచ్చరించారు.
పదవీ విరమణ తర్వాత సింగరేణి కార్మికులకు అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. యాజమాన్యం కారణంగా పదవీ విరమణ కార్మికులు మనోవేదనకు గురవుతున్నారు. క్వార్టర్ అప్పగింత సమయంలో చాలా చాలా కొర్రీలు పెడుతూ షెడ్లు కట్టుకున్నారని ఇతరత్ర విషయాలు చెప్పి క్వార్టర్ అప్పగింత తీసుకోకుండా, వెకేషన్ ఇవ్వకుండా, గ్రాట్యుటీ చెల్లించకుండా పదవీ విరమణ చెందినటువంటి కార్మికులను అనేక ఇబ్బందులు పెడుతున్నది యాజమాన్యం. సొంత ఖర్చులతో షెడ్లు కట్టుకొని ఉన్నది ఉన్నట్లుగా అప్పచెప్పినా కూడా వాళ్ళు అనుమతించడం లేదు. కుటుంబాలు పెరిగి, పిల్లలు పెరిగి అనేక సంవత్సరాలు గడిచిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు పాత డి టైప్ కానీ T2 టైపులో షెడ్లు కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి 4-5 నెలలుగా అనేక మందిని క్వార్టర్ వెకేషన్ ఇవ్వకుండా, గ్రాట్యుటీ చెల్లించకుండా సింగరేణి యాజమాన్యం ఇబ్బంది పెడుతున్నది. 1972 గ్రాట్యుటీ చెల్లింపు చట్టం ప్రకారం నెల రోజుల లోపలనే సర్వీసు గ్రాట్యుటీ ఇవ్వాలి. అట్లాగే 16/1/2019 నాడు కోల్ ఇండియా యాజమాన్యం కూడా ఒక సర్క్యులర్ జారీ చేసింది. క్వార్టర్ వెకేషన్తో సంబంధం లేకుండా గ్రాట్యుటీ చెల్లించాలి. కానీ 5-6 నెలలుగా పదవీ విరమణ చెందిన కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు. అనేక మంది ఆ డబ్బులు వస్తే అప్పులు సప్పులు కట్టుకోవడం, ఇతరత్ర ఖర్చులు ఉండి వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంగా వారిని వేధించడం సరైంది కాదని చెప్పి క్వార్టర్ వెకేషన్తో సంబంధం లేకుండా చట్ట ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని, లేకపోతే వడ్డీతో సహా చెల్లించవలసిన అవసరం ఏర్పడుతుందని చెప్పి మేనేజ్మెంట్కు మేము గుర్తింపు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ RG1లోనే దాదాపు 20-25 మందిని ఈ రకంగా వాళ్ళు జీఎం చుట్టూ తిప్పుకుంటున్నారు. 30-40 సంవత్సరాలు సర్వీస్ చేసి నటువంటి సీనియర్ సిటిజన్స్ని ఈ రకంగా మీరు వేధిస్తే, బాధిస్తే, వాళ్ళకి ఏమైనా జరిగితే మీరే బాధ్యత వహించాలని చెప్పి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కార్మికులు మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన తర్వాత, ఇన్వాలిడేషన్ లెటర్ వచ్చిన తర్వాత ఎమ్మడే సింగరేణి యాజమాన్యము వాళ్ళ కొడుకు, అల్లుడు, బిడ్డ లేకపోతే వాళ్ళ వారసత్వానికి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సినటువంటి సింగరేణి యాజమాన్యము జాప్యం చేస్తూ ఉన్నది. 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 2 నెలలు, 3 నెలలు బావి మీదనే మరి వాళ్ళు కౌన్సిలింగ్ చేయకుండా ఆపడం జరుగుతుంది. అదేవిధంగా counselling, first counselling, second counselling అయిన తర్వాత జిఎం ఆఫీస్కి వచ్చినాక ఇక్కడ ఒక నెల 2 నెలలు లేట్ అవుతా ఉన్నది. డాక్టర్ ఫిట్కు పంపడానికి లేట్ అవుతా ఉన్నది. డాక్టర్ ఫిట్ అయిన తర్వాత కొత్తగూడెం మళ్ళా లిస్టు పంపి వాళ్ళని ట్రైనింగ్ పంపడానికి కూడా లేటు చేస్తూ ఉన్నారు. 7-8 నెలలు, 6 నెలలు ఈ రకంగా డిపెండెంట్ పిల్లలను ఇబ్బందులకు గురి చేసినట్టయితే వాళ్ళకు రావాల్సినటువంటి టర్మల్ బెనిఫిట్స్ రాక ఇటు తిండికి తిప్పల పడుతూ అటు ఉద్యోగము రాక చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది, గురి అవుతా ఉన్నారు రిటైర్డ్ కార్మికులు. ఏదైతే మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన వాళ్ళు, ఆ పిల్లలు బయట నౌకరీ చేసుకునే వాళ్ళు, మా తండ్రి నౌకరి, మామ నౌకరి వచ్చింది కదా మేము జాబ్ చేసుకుంటామని వాళ్ళు జాబ్ తీసుకొని వచ్చిన సందర్భంలో ఎంబడి ఇయ్యాల్సినటువంటి ఈ నౌకర్లు జాప్యం చేస్తూ లేటు చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు.
ఎంబడే మెడికల్ ఇన్వాలిడేషన్ అయినా ఎంబడే వాళ్ళకి ఎప్పుడైతే మెడికల్ రిమూవ్ పేరు రిమూవ్ అయిన తర్వాత వాళ్ళకి యాక్షన్ ఉండాలి, ఎంబడే వారి కౌన్సిలింగ్ జరగాలి, మళ్ళీ వెంటనే డాక్టర్ ఫిట్ కావాలి, ఎంబడే మళ్ళీ ట్రైనింగ్ కావాలి. ట్రైనింగ్ అయినాక తర్వాత వెంటనే ఇదంతా 2 నెలలు 3 నెలలు అయ్యే ప్రాసెస్ 6-7 నెలలు తీసుకుపోతారు. ఈరోజు 5వ నెల, 6వ నెల, 7వ నెల అయినటువంటి మెడికల్ ఇన్వాలిడేషన్ అయినటువంటి కార్మికులని ఇంకా వాళ్ళ కౌన్సిలింగ్ కానటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది సరైన విధానం కాదని ఇలా ఏఐటీసీ తరఫున సింగరేణి యాజమాన్యానికి డిమాండ్ చేస్తాను, విజ్ఞప్తి చేస్తాను. ఇలాంటి జాప్యం చేయొద్దు, లేట్ చేయొద్దని కూడా ఇలాంటి చేసినట్టయితే మేము సింగరేణి వ్యాప్తంగా మరి నిర్ణయం తీసుకొని ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని సింగరేణి యాజమాన్యానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటియుసి నాయకులు గండి ప్రసాద్, ఎంఏ గౌస్, తాళ్లపల్లి మల్లయ్య, విక్రమ్, చెప్యాల మహేందర్రావు, ఎర్రల రాజయ్య, గంగారపు చంద్రయ్య, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.